ప్రతి హీరోకి ఇండస్ట్రీ హిట్ కొట్టాలనే కసి ఉంటుంది. అలాగే ప్రతి హీరో ఫ్యాన్కి మా హీరోకి ఇండస్ట్రీ హిట్ పడాలనే కోరిక ఉంటుంది. ఇద్దరు ముగ్గురికి తప్ప దాదాపు మన స్టార్ హీరోలు అందరికీ అలాంటి హిట్స్ ఉన్నాయి. శివ, చంటి, ఘరానా మొగుడు, నిన్నే పెళ్ళాడుతా, పెదరాయుడు, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, ఇంద్ర, పోకిరి, మగధీర, అత్తారింటికి దారేది, బాహుబలి 1 and 2 ఇవన్నీ ఎలాంటి వివాదాలు లేకుండా అందరూ ఒప్పుకునే ఇండస్ట్రీ హిట్స్. కానీ కొన్ని సినిమాలుంటాయి, ఇవి ఇండస్ట్రీ హిట్కి దగ్గరగా వచ్చి ఆగిపోయాయి. అలాంటి సినిమాల మీద వివాదాలు రాజుకుంటూనే ఉంటాయి. ఇండస్ట్రీ హిట్ అని ఫ్యాన్స్, కాదని మిగతా ఫ్యాన్స్ కొట్టుకుంటూ ఉంటారు. ఇండస్ట్రీ హిట్ జస్ట్ మిస్ అయిన కొన్ని మూవీస్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 1 ఖైదీ. 1983లో రిలీజ్ అయిన ఖైదీ చిరంజీవికి కెరీర్ టర్నింగ్ పాయింట్. ఇది ఇండస్ట్రీ హిట్ అని అనుకుంటారు చాలామంది. కానీ అంతకు ముందు వచ్చిన కొండవీటి సింహం, ప్రేమాభిషేకం మూవీస్ని ఖైదీ క్రాస్ చేయలేకపోయింది. అలానే 100 రోజుల సెంటర్స్లో కూడా చాలా గ్యాప్ ఉంది. కేవలం 40 లక్షల గ్రాస్ తేడాతో ఖైదీ ఇండస్ట్రీ హిట్ కాకుండా ఆగిపోయింది. నెక్స్ట్ ప్రతిఘటన. 1985లో విడుదలయ్యి సంచలన విజయం సాధించిన ప్రతిఘటన మూవీ కూడా ఇండస్ట్రీ హిట్ దగ్గరలో ఆగిపోయింది. చాలా కేంద్రాలలో అప్పటి రికార్డులు ఈ మూవీ దెబ్బకి కొట్టుకుపోయాయి. కానీ 100 రోజుల కేంద్రాలు, బీసీ సెంటర్స్ కలెక్షన్స్ ప్రతిఘటన సినిమాని ఇండస్ట్రీ హిట్కు దగ్గరలో ఆపేశాయి. నెక్స్ట్ బొబ్బిలి రాజా. 1990లో విడుదలై సెన్సేషనల్ హిట్ అవ్వడమే కాకుండా వెంకటేష్కి స్టార్ ఇమేజ్ తెచ్చిన సినిమా ఇది. 30కి పైగా సెంటర్స్లో 100 రోజులు ఆడిన మొదటి చిత్రం ఇది. అంతకు ముందు ఇండస్ట్రీ హిట్ అయిన జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీని అన్ని సెంటర్స్లోనూ క్రాస్ చేసిన ఈ సినిమా కొద్ది దూరంలో ఆగిపోయింది. కేవలం 20-25 లక్షల షేర్ తేడాతో బొబ్బిలి రాజా ఇండస్ట్రీ హిట్ స్టేటస్ని కోల్పోయింది. కానీ అప్పటికి అదే పెద్ద హిట్ అని సురేష్ బాబు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. నెక్స్ట్ హలో బ్రదర్. 1994లో విడుదలైన బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హలో బ్రదర్ దాదాపు 10 కోట్ల వరకు కలెక్ట్ చేసి సంచలనం సృష్టించిన ఈ సినిమా 24 సెంటర్లలో 100 రోజులు ఆడింది. 75 రోజుల తర్వాత దాదాపు 20 సెంటర్స్లో ఈ మూవీని తీసేశారు. అంతకు ముందు ఇండస్ట్రీ హిట్ అయిన ఘరానా మొగుడు 38 సెంటర్లో 10 కోట్లు కలెక్ట్ చేసింది. ఒకవేళ సెంటర్స్ కనుక ఎక్కువైతే హలో బ్రదర్ ఇండస్ట్రీ హిట్ అయ్యేది. నెక్స్ట్ ప్రేమించుకుందాంరా. 1997లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయిన సినిమా ప్రేమించుకుందాంరా 57 సెంటర్స్లో 100 రోజులు ఆడింది. 100 డేస్ సెంటర్స్లో రికార్డ్ ఇది. అన్ని సెంటర్స్లోనూ రికార్డు కలెక్షన్స్ రాబట్టిన ఈ సినిమా నైజాంలో ఒసై రాములమ్మని క్రాస్ చేయలేకపోయింది. ఈ రెండు సినిమాలకు 50 లక్షల పైగా తేడా ఉంది.
దాదాపు 13 కోట్ల వరకు కలెక్షన్స్ చేసిన ఈ మూవీ నైజాంలో వచ్చిన గ్యాప్ వల్ల 100 రోజుల రికార్డు ఉన్నప్పటికీ త్రుటిలో ఇండస్ట్రీ హిట్ తప్పిపోయింది. నెక్స్ట్ చూడాలని ఉంది. 63 సెంటర్స్లో 100 రోజులు ఆడి రికార్డు క్రియేట్ చేసిన ఈ మూవీ కేవలం నైజాంలో ఒసై రాములమ్మ సినిమా షేర్ని క్రాస్ చేయలేకపోయింది. కానీ అప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అని పేపర్ స్టేట్మెంట్స్ కూడా వచ్చాయి. చిరంజీవి ఫ్యాన్స్ కూడా చూడాలని ఉంది ఇండస్ట్రీ హిట్ అని వాదిస్తారు. నెక్స్ట్ రాజా. 1999లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్ అయిన సమరసింహారెడ్డి మూవీని దాదాపు అన్ని సెంటర్స్లో క్రాస్ చేసిన సినిమా రాజా. కేవలం కొద్ది నెలల గ్యాప్లోనే రిలీజ్ అయిన రాజా 100 రోజుల సెంటర్స్లో మాత్రం సమరసింహారెడ్డి వెనకే ఆగిపోయింది. దాదాపు 15 కోట్లకు పైగా షేర్ వసూలు చేసిన ఈ మూవీ 100 రోజుల సెంటర్స్లో కూడా ఎక్కువే కనుక ఆడుంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది. నెక్స్ట్ కలిసుందాంరా. 2000లో రిలీజ్ అయ్యి ఆల్మోస్ట్ ఇండస్ట్రీ హిట్ అనిపించుకున్న మూవీ కలిసుందాంరా. 76 సెంటర్స్లో 100 రోజులు అప్పటికి రికార్డు. కానీ బీసీ సెంటర్స్లో సమరసింహారెడ్డిని కొన్ని చోట్ల రాజాన్ని కూడా క్రాస్ చేయలేకపోయింది. అన్ని మాస్ సెంటర్స్లో రికార్డు షేర్ వసూలు చేసి 100 రోజుల సెంటర్స్లో రికార్డు సృష్టించిన ఈ మూవీ కేవలం 40-50 లక్షల షేర్ గ్యాప్తో ఇండస్ట్రీ హిట్ హోదా కోల్పోయింది. కానీ వెంకటేష్ ఫ్యాన్స్ మాత్రం కలిసుందాంరా ఇండస్ట్రీ హిట్ అని గట్టిగా చెప్తారు. నెక్స్ట్ నువ్వొస్తావని. నైజాంలో మొట్టమొదటి 5 కోట్లు వసూలు చేసిన సినిమా ఇది. రాయలసీమలో కూడా రికార్డు కలెక్షన్స్. ఇలా అన్ని ఏరియాస్లో ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసిన మూవీ నువ్వొస్తావని. సమరసింహారెడ్డి, కలిసుందాం రా మూవీస్ని అన్ని చోట్ల క్రాస్ చేసిన ఈ మూవీ 100 రోజులు 175 రోజుల సెంటర్స్లో మాత్రం క్రాస్ చేయలేకపోయింది. 42 సెంటర్స్లో 125 రోజులు ఆడి ఇండస్ట్రీ రికార్డు వైపు దూసుకుపోయిన ఈ సినిమా 175 రోజులకి కేవలం 7 సెంటర్స్లో మాత్రమే రన్ అయింది. దాదాపు 17 కోట్ల వరకు కలెక్ట్ చేసిన ఈ సినిమా కేవలం సెంటర్స్ పరంగా వెనకబడి ఇండస్ట్రీ హిట్ని జస్ట్ మిస్ అయింది. నెక్స్ట్ ఖుషి. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్టా కాదా అన్న డిబేట్ 2001 నుండి నడుస్తూనే ఉంది. 2001లో రిలీజ్ అయిన ఈ మూవీ అదే ఇయర్లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్ అయిన నరసింహనాయుడిని చాలా చోట్ల క్రాస్ చేసింది. ఒక్క నైజాంలోనే ఖుషీకి నరసింహనాయుడికి 2 కోట్ల షేర్ గ్యాప్ ఉంది. నైజాంలో 7 కోట్లకు పైగా షేర్ వసూలు చేసిన మొట్టమొదటి చిత్రం ఖుషి. 20 కోట్లకు పైగా షేర్ కొట్టిన ఈ సినిమా 100 రోజుల సెంటర్స్లో నరసింహనాయుడు కంటే బాగా వెనుకబడిపోయింది. అదే ఖుషీకి మైనస్ అయింది. అలా ఈ cinema industry hit status just miss అయింది.
నెక్స్ట్ ఒక్కడు. 2003లో రిలీజ్ అయిన ట్రెండ్ సెట్టింగ్ మూవీ ఒక్కడు. ఇందిరా సినిమాతో పోటాపోటీగా రికార్డు కలెక్షన్స్ వసూలు చేసిన మూవీ ఇది. సింగిల్ థియేటర్లో 1,50,00,000 వసూలు చేసి స్ట్రైట్ రికార్డు సృష్టించింది. కానీ బీసీ సెంటర్లో ఇందిరా మూవీని క్రాస్ చేయలేకపోయింది. అలానే 100 రోజుల సెంటర్స్లో కూడా ఇందిరా కంటే బాగా వెనకబడిపోయింది. 24 కోట్ల షేర్ వసూలు చేసిన ఈ సినిమా కేవలం బీసీ సెంటర్లో వెనుకబడడం వల్ల జస్ట్ ఇండస్ట్రీ హిట్ మిస్ అయిపోయి అప్పటికే టాప్ 2గా నిలబడింది. నెక్స్ట్ సింహాద్రి. 2003లో రిలీజ్ అయ్యి ఎన్టీఆర్ని సూపర్ స్టార్ని చేసిన సినిమా సింహాద్రి బీసీ సెంటర్స్లో తిరుగులేని రికార్డు సృష్టించింది. 150కి పైగా సెంటర్స్లో 100 రోజులు, 60కి పైగా సెంటర్స్లో 175 రోజులు ప్రదర్శింపబడి all time straight record create చేసింది. కానీ ఒక్క నైజాంలో మాత్రం ఖుషి, ఇంద్ర, ఒక్కడు మూవీస్ని క్రాస్ చేయలేక దాదాపు 3 కోట్ల షేర్ తేడాతో ఆగిపోయింది. అదే సింహాద్రికి పెద్ద మైనస్ అయింది. మరి ఈ సినిమాలో మీ ఫేవరెట్ మూవీ ఏదైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.